రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల నలభై రెండు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలు అందింది. ఇవి కాక ఇంకా ఇరవై తొమ్మిది ప్రాసెస్లో ఉన్నాయి. మరలా నా దగ్గర నుంచి ఒక నలభై అప్లికేషన్ వెళ్తున్నాయి. ఇవాళతో ఎక్కడైతే క్లోజ్ చేసుకొని మరలా వెంటనే పంపిస్తాం, లేట్ కాకుండా. ఏదైనా సరే ఇప్పుడు చూశారు ఎలాంటి వాళ్ళకి ఇచ్చామో. నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎవరైతే నిరుపేదలు కష్టంలో ఉన్నారో వాళ్ళకి ఇద్దాం. కమిటెడ్ కమిటెడ్గా ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఖర్చు లేకుండా మ్యాక్సిమం తెచ్చిస్తున్నాం. నాయకులు కూడా గమనించుకోండి, ఎలాంటి పేదవాళ్ళకి ఇస్తున్నామో అర్థం చేసుకొని మనం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి, ఉన్న వాళ్ళు భరించగలరు. తర్వాత ఇవాళ కొత్తగా ఏంటంటే మళ్ళా చెబుతున్నాం, ఇవాళ ఆరోగ్యశ్రీ ఆపరేషన్లు కానీ అన్నీ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కూడా డబ్బులు అయిపోతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కానప్పుడు రండి, ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతే మేము చూసి చెక్ చేసుకుంటాం. ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతేనే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. అందువల్ల ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ వీళ్ళ జాగ్రత్తగా మీ నాయకులు కూడా మీ మీ గ్రామాల్లో ఎవరున్నారో అవి ప్రాసెస్ చేసి తెస్తే జాగ్రత్త వర్కౌట్ చేద్దాం. డేట్లు దాటిపోకూడదు, పాత డేట్లు అయితే రావద్దు, ఎవరు కూడా అప్ టు డేట్లో ఉండాలి. పూర్వం కూడా తేవడానికి వీలు లేకుండా చూసుకోండి. మన ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ఈ నిధులన్నీ తెచ్చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఏ ఏ దేశంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి సాన్నిధి భారీ ఎత్తున ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. దాని సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సారథ్యంలో పేదల ఆరోగ్యమే ప్రధాన ప్రథమ మార్గంగా చూసుకొని ఇవాళ ఎలాంటి లంచాలు లేకుండా గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఎవరికి సహాయం చేయలే. సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, చంద్రన్న బీమా లేదు, అన్ని రద్దు చేశారు. ఇవాళ ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది, ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఫ్రీగా వైద్యం చేసే సౌకర్యం వస్తుంది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ లైన్లో మనం వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంత ఇన్సూరెన్స్ ఒక పావలా కడితే వంద రూపాయలు బెనిఫిట్ వచ్చే స్కీమ్ అది. ఇవాళ కేంద్రం కూడా స్కీమ్ తీసుకొస్తా ఉంది. ఇరవై ఐదు లక్షల రూపాయలు జనబీమాను కూడా మనం ఉపయోగించుకోవాలని సవినయంగా మనం చేస్తూ ఇవాళ లబ్ధిదారులంతా సాంత్వన చేకూర్చాలని చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓకేమ్మా, thank you. అమ్మాయికి వచ్చింది. ఓకే అమ్మా, అట్లా ఎల్ఓసి ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా.
అందరివి మీరు తీసుకోండి, మళ్ళీ అందరినీ కలిపిన తర్వాత చేస్తాం.
ఏంటి కంప్లైంట్ అమ్మా?
ఈ అబ్బాయి హుకుంపేట డి బ్లాక్ కాకినాడ పంపించాం. మందులు కూడా రాసి సీఎం గారికి పంపించేటప్పటికి అబ్బాయి చనిపోయాడు. అయినా తల్లికి లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు బ్యాంకులు వేసుకోమా, ఎవరికి రూపాయి ఇయ్యక్కర్లా. ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చేతుల్లో ఎవరు ఒక పైసా ముట్టుకోవడానికి అమ్మా పడిపోయావు.
తీయదా?
బ్రెయిన్ అయింది, సర్జరీ అయింది. తొంభై ఐదు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు Brain surgery.
ఒకటే వేస్తారు. ఒకటి చేయండి చాలు. ఒకటే వేస్తారు.
వందల వీరబాబు ధవళేశ్వరం.
ఎంతమంది?
ఈ అబ్బాయి ధవళేశ్వరం కాల్ ఫ్రాక్చర్ అయింది, నలభై వేల రూపాయలు రియంబర్స్మెంట్. రాజీవ్ గాంధీ
ఫోన్ కింద పెట్టండి.
ఏం కంప్లైంట్? అక్క ఎలా ఉందమ్మా? అదే why Srinu గారు జనసేన నాయకులు ఫోన్ చేశారు, అది ఫాలోఅప్ చేసాం. యాభై వేల రెండు వందల యాభై అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి ఇంట్లోనే ఉంది.
నెక్స్ట్ మురమండ కాకిలేడు గంగా.
ఏంటి కంప్లైంట్? గర్భసంచి ఆపరేషన్. గర్భసంచి ఆపరేషన్ యాభై లక్ష యాభై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. కుటుంబ ఎవరు పంపించారు మిమ్మల్ని?
ఇలా చూడమ్మా.
దత్తుడు గారు పంపించారా?
ఉమ్.
డెల్టా హాస్పిటల్ పాలమూరా? అమ్మాయికి పాలమూరు బ్రెయిన్ ఆపరేషన్ ఎవరికైంది? నీకైంది. ఎలా ప- అమ్మగారికి అయింది. పడ్డారా అమ్మగారు?
లోకేష్ గారు నమస్తే. మీరు అసలు ఫోన్ ఎత్తట్లేదు, మాటకు అందట్లేదు ఇక్కడ.
వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు. మత్స్యకారులు మత్స్యకారులేనా? గోడ ఓకే.
వారా కుమారి.
ముప్పై మూడు రూపాయలు. Kidney patient,
Uppalapati
filaria operation.
Putta Satyanarayana Kadiyam. Putta Satyanarayana
Kadiyam Kadiyam
Torredu Eerella Bhimaraju.
ముప్పై ఒక్క వేల ఇరవై నాలుగు రూపాయలు. ఎక్కడ చేయించావు? రాజమండ్రిలోనా? అబ్బాయికి యూరిన్ సమస్య డెబ్బై వేల రూపాయలు. వేమగిరి ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఓకేనా?
బాబు కొంచెం పైకి ఎత్తండి బాబా, చెక్ పైకి ఎత్తండి కొంచెం. అలా పట్టుకోండి బాబా, మీరు కూడా పైకి ఎత్తండి కొంచెం.
ఫోన్ తీయండి. అన్న నాది అయిపోయింది, మీరు చూసుకో. ఒక్క నిమిషం.
నానే.
ఉండండి. ఓకే.
ఎన్ని ఉన్నాయి పెండింగ్ అక్కడ?
ఉమ్.